చర్మంపై దద్దుర్లను ఇలా పోగొట్టండి. నమస్కారం. ఉన్నట్టుండి చర్మంపై ఎర్రటి దద్దుర్లు వస్తున్నాయా? పైగా ఆ దద్దుర్ల వల్ల కలిగే దురద తీవ్రంగా ఇబ్బంది కలిగిస్తుందా? ఎన్ని క్రీములు రాసినా తాత్కాలికంగా తగ్గి మళ్లీ వచ్చేస్తున్నాయా? అయితే బహుశా మీరు urticaria లేదా హైవ్స్ తో బాధపడుతున్నట్టున్నారు. urticaria అంటే చర్మంపై ఎర్రటి దద్దుర్లు రావడం. ఇది చాలా సాధారణంగా కనిపించే చర్మ సమస్య. ప్రతి ఐదుగురిలో ఒకరికి తమ జీవిత కాలంలో ఈ సమస్యతో ఒక్కసారైనా బాధపడుతూ ఉంటారు. కొంతమందిలో ఈ సమస్య 24 గంటల్లో దానంతట అదే తగ్గుతూ ఉంటుంది. కానీ మరికొంతమందిలో ఇది దీర్ఘకాలిక సమస్యగా మారి బాధపడుతూ ఉంటుంది. ప్రస్తుతం ఈ సమస్య మన దేశంలో గణనీయంగా వ్యాపించింది. తాజా అధ్యయనాల ప్రకారం ప్రపంచ జనాభాలో 1% వరకు దీర్ఘకాలిక అర్టికేరియాతో బాధపడుతున్నారట. ఇది సాధారణంగా అన్ని వయసుల వారిని ప్రభావితం చేస్తున్నప్పటికీ గరిష్టంగా మాత్రం 20 నుండి 40 సంవత్సరాల మధ్య ఉన్నవారే ఎక్కువగా ఈ సమస్యతో బాధపడుతున్నారు. తరచుగా అలర్జీలు, ఒత్తిడి, కొన్ని రకాల ఆహారాలు, మందులు మరియు కీటకాల కాటు వంటి అనేక కారణాల వల్ల ఈ సమస్య సంభవిస్తూ ఉంటుంది. urticaria యొక్క లక్షణాలు కొన్నిసార్లు వ్యక్తులను బట్టి మారవచ్చు, కానీ కొన్ని సాధారణ లక్షణాలు మాత్రం ఒకేలా ఉంటాయి. ముఖం, చేతులు, కాళ్లపై ఎర్రటి దద్దుర్లు రావడం, అలాగే ఈ దద్దుర్లు దురద పుట్టించడం మరియు ఈ దద్దుర్ల యొక్క పరిమాణం అంగుళం వరకు వ్యాపించడం, వాటితో పాటు తలనొప్పి, కళ్ళు మంటగా ఉండడం, ముఖ్యంగా బుగ్గలు, పెదవులు, చేతులు మరియు పాదాల చుట్టూ మంట లేదా నొప్పిగా ఉండటం, ఇటువంటి లక్షణాలు అర్టికేరియాతో బాధపడుతున్నప్పుడు సాధారణంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ సమస్య నుండి క్షణాల్లో ఉపశమనం కలిగించడం కోసం ఆయుర్వేదం కొన్ని అద్భుతమైన నివారణలను సూచిస్తుంది. ఆయుర్వేదంలో అర్టికేరియాను శీతపిత్తంగా పిలువబడుతుంది. అంటే మన శరీరంలో ఉండే దోషం యొక్క అసమతుల్యత కారణంగా ఇది సంభవిస్తుంది. ముఖ్యంగా కఫం మరియు పిత్త దోషాలలో అసమతుల్యత వల్ల urticaria వస్తుంది. అర్టికేరియాకు ఆయుర్వేదం సూచించే మొట్టమొదటి నివారణ పసుపు మరియు పాలు. పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు రోగనిరోధక శక్తిని పెంచే లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి దద్దుర్లకు కారణమయ్యే ఇన్ఫ్లమేషన్ మరియు అలర్జీ ప్రతిచర్యలను తగ్గించడంలో సహాయపడతాయి. ఒక గ్లాసు పాలు లేదా నీళ్లలో 1 టీ స్పూన్ పసుపు పొడిని కలిపి రోజు తీసుకోవడం వల్ల దద్దుర్లు తగ్గుతాయి. అర్టికేరియాకు ఆయుర్వేదం సూచించే రెండవ నివారణ ఆవ నూనె. ఇందాక చెప్పినట్టు ఈ సమస్య కఫదోషంలో అసమతుల్యత కారణంగా ఏర్పడుతుంది. ఆవ నూనెలో ఉండే వార్మింగ్ లక్షణాలు కఫదోషాన్ని సమతుల్యం చేయడంలో సహాయపడతాయి. అంతేకాకుండా ఇది రక్త ప్రసరణను మెరుగుపరచడంలో మరియు చర్మంలో మంటను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఫలితంగా దద్దుర్ల నుండి ఉపశమనాన్ని అందిస్తుంది. దానికోసం మీరు చేయాల్సిందల్లా స్నానానికి ముందు ఆవాల నూనెతో దద్దుర్లు ఉన్న చోట 15 నిమిషాల పాటు మసాజ్ చేసి ఆ తర్వాత స్నానం చేయండి. అర్టికేరియాకు ఆయుర్వేదం సూచించే మూడవ నివారణ నల్ల మిరియాలు మరియు దేశీ నెయ్యి. నల్ల మిరియాలలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. అలాగే స్వచ్ఛమైన దేశీ నెయ్యి శరీరంలోని దోషాలను సమతుల్యం చేయడంలో మరియు జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఈ రెండు పదార్థాలు దద్దుర్ల నుండి సత్వర ఫలితాన్ని అందిస్తాయి. దానికోసం పరిగడుపున హాఫ్ నుండి 1 టీ స్పూన్ నల్ల మిరియాల పొడిని దేశీ నెయ్యితో కలిపి ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఈ సమస్య నుండి బయటపడవచ్చు. అర్టికేరియాకు ఆయుర్వేదం సూచించే నాలుగవ నివారణ ఆహారంలో మార్పులు. కొన్ని వ్యాధులకు కొన్ని రకాల ఆహార పదార్థాలను నివారించాలి. ఎందుకంటే కొన్ని రకాల ఆహార పదార్థాలు సమస్యను తీవ్రతరం చేస్తాయి. అలాగే ఈ సమస్యకు కూడా కొన్ని రకాల ఆహారాలను నివారించాలి. ఎక్కువగా పుల్లగా మరియు చేదుగా ఉండే ఆహారాలకు దూరంగా ఉండడం వల్ల ఈ వ్యాధికి కారణమయ్యే దోషంలోని అసమతుల్యతలను సమతుల్యం చేయవచ్చు. అర్టికేరియాకు ఆయుర్వేదం సూచించే ఐదవ నివారణ మూలికలు. వేప, పసుపు మరియు కలబంద వంటి ఆయుర్వేద మూలికలు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటాయి. ఈ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు దద్దుర్లకు కారణమయ్యే దురద మరియు వాపును తగ్గిస్తాయి. అందువల్ల వేప లేదా అలోవెరా జెల్ ను తీసుకొని దద్దుర్ల పైన సమయోచితంగా పూయండి. ఇలా చేయడం వల్ల దురద నుండి వెంటనే ఉపశమనం కలగడమే కాకుండా urticaria సమస్య నుండి కూడా విముక్తి పొందవచ్చు. అర్టికేరియాకు ఆయుర్వేదం సూచించే ఐదవ నివారణ పుదీనా ఆకులు. పుదీనా ఆకులు చర్మంపై శీతలీకరణ ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ఇవి పిత్తదోషం యొక్క అసమతుల్యతను సమతుల్యం చేయడంలో గొప్పగా సహాయపడుతుంది. ముఖ్యంగా దద్దుర్ల వల్ల కలిగే దురద మరియు మంటను తగ్గించడంలో సహాయపడతాయి. ఈ సమస్య నుండి త్వరిత ఉపశమనం పొందడానికి తాజా పుదీనా ఆకులను చూర్ణం చేసి ఆ పేస్ట్ ను దద్దుర్లపై పూయండి. ఇలా చేయడం వల్ల దద్దుర్ల వల్ల కలిగే మంట సులువుగా తగ్గిపోతుంది. అర్టికేరియాకు ఆయుర్వేదం సూచించే ఆరవ నివారణ ధనియాలు. ధనియాలు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి దద్దుర్లు కారణంగా ఏర్పడే వాపు మరియు ఎరుపును తగ్గించడంలో సహాయపడతాయి. ఈ సమస్యను తగ్గించడానికి ధనియాలను తీసుకొని దాంట్లో కొన్ని నీటిని పోసి ఉడకబెట్టండి. ఈ ఉడకబెట్టిన ద్రవాన్ని వడకట్టి దద్దుర్ల మీద సమయోచితంగా రాయండి. ఇలా చేస్తే దద్దుర్ల నుండి సత్వర ఫలితం ఉంటుంది. అర్టికేరియాకు ఆయుర్వేదం సూచించే ఏడవ నివారణ అతిమధుర లేదా లికోరైస్ యొక్క వేర్లు. ఆయుర్వేదంలో అతిమధురం చాలా ప్రాముఖ్యమైనది. దీని యొక్క యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు దద్దుర్లను తగ్గించడంలో చాలా ప్రభావితంగా పనిచేస్తాయి. దద్దుర్లను తగ్గించడానికి అతిమధురం యొక్క టీని తీసుకోవడం లేదా అతిమధురం యొక్క వేరును మిశ్రమంగా తయారు చేసుకొని దద్దుర్ల పైన రాయాలి. ఇలా చేయడం వల్ల దద్దుర్లు, మంట మరియు చికాకు వంటి సమస్యల నుండి వెంటనే ఉపశమనం పొందవచ్చు. అర్టికేరియాకు ఆయుర్వేదం సూచించే ఎనిమిదవ నివారణ త్రిఫలా పొడి. త్రిఫలా చూర్ణం యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగిన ఆమ్ల, హరితకి మరియు విభీతకి వంటి మూడు మూలికల యొక్క మిశ్రమం. ఇది శరీరాన్ని నిర్విషీకరణ చేయడంలో సహాయపడుతుంది మరియు చర్మ ఆరోగ్యానికి తోడ్పడుతుంది. ప్రతిరోజు గోరువెచ్చని నీటితో త్రిఫలా చూర్ణం తీసుకోవడం వల్ల దద్దుర్లు అదుపులోకి వస్తాయి. అర్టికేరియాకు ఆయుర్వేదం సూచించే తొమ్మిదవ నివారణ చందనం లేదా గంధం పేస్ట్. గంధం శీతలీకరణ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ యొక్క లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది దద్దుర్ల వల్ల కలిగే మంటను తగ్గించడంలో చక్కగా సహాయపడుతుంది. ముఖ్యంగా పిత్తదోషంలోని అసమతుల్యతను సమతుల్యం చేస్తుంది. దీని కొరకు కాస్తంత గంధం పేస్టును తీసుకొని దద్దుర్లపై పూయండి. వెంటనే ఉపశమనం మరియు దురద కూడా తగ్గిపోతుంది. అర్టికేరియాకు ఆయుర్వేదం సూచించే 10వ నివారణ సోంపు గింజలు లేదా ఫెన్నల్ సీడ్స్. సోంపు గింజలు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటాయి. అలాగే జీర్ణక్రియ మెరుగుపరిచే లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి ఇన్ఫ్లమేషన్ ను తగ్గించడంలో మరియు జీర్ణ వ్యవస్థను సమతుల్యం చేయడంలో సహాయపడతాయి. దద్దుర్లను తగ్గించడానికి కొన్ని సోంపు గింజలను నమలడం లేదా సోంపు గింజలతో తయారు చేసిన టీని తాగాలి. ఇలా తరచుగా చేయడం వల్ల urticaria సమస్య నుండి బయటపడవచ్చు. అర్టికేరియాకు ఆయుర్వేదం సూచించే 11వ నివారణ గుడూచి. గుడూచి అనే మూలిక రోగనిరోధక శక్తిని పెంచడంలో కీలక పాత్ర పోషించే ఒక అద్భుతమైన మూలిక. ఇది అలర్జీ ప్రతిచర్యలను కంట్రోల్ చేయడంలో మరియు రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. దద్దుర్ల నుండి తక్షణ ఫలితం పొందడానికి గుడూచి పొడి లేదా క్యాప్సూల్ ని వినియోగించుకోవచ్చు. కాకపోతే ఇవి మీ శరీర మరియు ఆరోగ్య పరిస్థితిని బట్టి ఆయుర్వేద నిపుణులు సూచించిన పరిమాణంలో మాత్రమే వినియోగించాలి. అర్టికేరియాకు ఆయుర్వేదం సూచించే 12వ నివారణ మంజిష్ట రక్తాన్ని శుద్ధి చేయడంలో అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇది శరీరాన్ని నిర్విషీకరణ చేయడంలో మరియు చర్మ ఆరోగ్యాన్ని కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తుంది. urticaria నుండి బయటపడడానికి మంజిష్ట పొడి లేదా క్యాప్సూల్ ని వినియోగించుకోవచ్చు. కాకపోతే ఇది కూడా మీ శరీర మరియు ఆరోగ్య పరిస్థితిని బట్టి ఆయుర్వేద నిపుణులు సూచించిన పరిమాణంలో మాత్రమే వినియోగించాలి. అలాగే ఒత్తిడి తగ్గించడం మరియు సమతుల్య ఆహారాన్ని తీసుకోవడం వంటి జీవనశైలి మార్పులతో పాటు ఈ ఆయుర్వేద నివారణలను మీ దినచర్యలో భాగం చేసుకోవడం ద్వారా మీ దద్దుర్ల నుండి శాశ్వతంగా దూరం చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కనుక దీర్ఘకాలిక urticaria తో బాధపడుతుంటే శాశ్వత పరిష్కారం కోసం Vardhan Ayurvedaను సంప్రదించవచ్చు. ఎందుకంటే గత 25 ఏళ్లుగా అన్ని రకాల వ్యాధులకు 7 లక్షల మందికి ఉత్తమమైన ఆయుర్వేద చికిత్సలతో మెరుగైన ఫలితాలను అందించిన ఘనత Vardhan Ayurveda సొంతం. ఇటువంటి ఉత్తమమైన ఆ హాస్పిటల్ మన రెండు రాష్ట్రాల్లో ఉండగా మీరెందుకు ఇంకా చర్మ సమస్యలతో బాధపడాలి? అందుకే ఆలస్యం చేయకుండా మీరు కూడా వచ్చి మీ చర్మ సమస్యలను దూరం చేసుకొని మీ ఆరోగ్యకరమైన మరియు అందమైన చర్మాన్ని తిరిగి పొందండి. ఇలాంటి మరింత ఆయుర్వేద జ్ఞానాన్ని తెలుసుకోవడానికి Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.